ఫ్యామిలీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో మరొక NOTIFICATION విడుదలైంది. ప్రతి జిల్లాలో NOTIFICATION రిలీజ్ చేస్తున్నారు. రీసెంట్గా మనకు గుంటూరు జిల్లాలో NOTIFICATION రిలీజ్ అయింది. అలాగే కర్నూలు జిల్లాలో కూడా NOTIFICATION రిలీజ్ అయింది. దానికి సంబంధించినటువంటి జాబ్ NOTIFICATION వీడియోలు ఆల్రెడీ మన ఛానల్లో పెట్టాను. ఇప్పుడు మరొక జిల్లా నుంచి NOTIFICATION రిలీజ్ అయింది. మొత్తం అన్ని డిస్టిక్లలో కూడా ఈ ఫ్యామిలీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి నోటిఫికేషన్లు అయితే జారీ అవుతున్నాయి. కంపల్సరీగా అప్లై చేసుకోండి. ఎందుకంటే చాలా రకాల పోస్టులు ఉన్నాయి. ఇందులో 10th క్లాస్ చదివిన వాళ్ళకు ఉంటాయి, IT చదివిన వాళ్ళకు ఉంటాయి, డిగ్రీ చదివిన వాళ్ళకు, మెడికల్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకు, ప్రతి ఒక్కరికి కూడా ఇందులో పోస్టులు ఉంటాయి. ముఖ్యంగా కంప్యూటర్ ఆపరేటర్ జాబ్స్ కావచ్చు, చిన్న చిన్న Attender Jobs, క్లర్క్ జాబ్స్, అన్ని రకాల జాబ్స్ అయితే పడుతున్నాయి. ప్రతి జిల్లాలో విడుదలవుతున్నాయి. కాబట్టి ఆల్రెడీ ఇది మనకు రీసెంట్గా రిలీజ్ అయినటువంటి, ఈ రోజే రిలీజ్ అయినటువంటి NOTIFICATION. దీనికి ఇంకా మనకు టైం ఉంది, మీరు అప్లై చేసుకోవడానికి టైం ఉంది. ఖచ్చితంగా క్వాలిఫికేషన్ ఉంటే మాత్రం అప్లై చేసుకోండి. ఇందులో ఏమేమి పోస్టులు ఉన్నాయి, ఎక్కడ మీ అప్లికేషన్ సెండ్ చేయాలి, అదేవిధంగా వాళ్ళు ఒక అప్లికేషన్ ఫామ్ ఇచ్చారు మనకు. మీరు ఆ అప్లికేషన్ ఫామ్ అనేది నేను ఈ వీడియో టైటిల్ టచ్ చేస్తే కింద డిస్క్రిప్షన్లో అప్లికేషన్ ఫామ్ ఉంటుంది. మీరు దాన్ని డౌన్లోడ్ చేసుకొని మీరు డైరెక్ట్గా అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఫస్ట్ ఏమేమి పోస్టులు ఉన్నాయి చూద్దాం. ఇందులో చాలా రకాల పోస్టులు అయితే ఇందులో రిక్రూట్మెంట్కి అయితే NOTIFICATION రిలీజ్ అయింది. ల్యాబ్ టెక్నీషియన్, రేడియోగ్రాఫరు, బయోస్టాటిస్టియన్, అదేవిధంగా రికార్డు అసిస్టెంట్. ఇదేంటంటే చాలా చిన్న చిన్న క్వాలిఫికేషన్లతోనే మంచి పోస్టులు అయితే రిలీజ్ అయ్యాయి. Lab attender, theatre assistant, post mortem attender, plumber, అదేవిధంగా general duty attendants, MNO, FNO పోస్టులు, ఎలక్ట్రీషియను, IT చదివిన వాళ్ళకి ఎలక్ట్రీషియన్ పోస్టులు. అంటే ఇందులో గవర్నమెంట్ డిపార్ట్మెంట్లోనే ఈ జాబ్స్ అన్ని కూడా మనకు రిలీజ్ అయ్యాయి. దాదాపుగా 42 సంవత్సరాల వయసున్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. 10th క్లాస్ చదివిన వాళ్ళకు వీళ్ళందరికీ శాలరీస్ అనేటివి 15,000 రూపాయలు ఉంటాయి. ఇంటర్మీడియట్ ఆ లెవెల్లో ఉన్న వాళ్ళకు 18,500, డిగ్రీ చదివిన వాళ్ళకు 30,000 రూపాయల వరకు కూడా ఈ NOTIFICATIONలో శాలరీస్ అయితే ఇచ్చారు. ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు, ఓబీసీ వాళ్ళు అందరూ కూడా ఈ NOTIFICATIONకి అప్లై చేసుకోవచ్చు. మనకు NOTIFICATION అనేది మనకు స్టార్ట్ అయింది వచ్చేసి 10వ తేదీ నుంచి స్టార్ట్ అయింది. 15వ తేదీ లోపల మీరు దీనికైతే అప్లికేషన్ అనేది సబ్మిట్ చేసుకోవాలి. వీళ్ళు ఏంటంటే మొత్తం వచ్చేసి మనకు 6 రోజులు టైం ఇచ్చారు. అంటే NOTIFICATION స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా 6 రోజులు టైమే ఇచ్చారు. ఈ లోపల అయితే మీరు దాన్ని అప్లై చేసుకోవాలి. మీరు అప్లై చేసుకుంటే ఫస్ట్ వచ్చేసి ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అనేది విత్ ఇన్ 10 డేస్ లోపల, అంటే మీరు అప్లై చేసిన తర్వాత 10 రోజుల లోపల మెరిట్ లిస్ట్ అనేది వాళ్ళైతే మీకు ఆన్లైన్లో బోర్డులో పెడతారు. సో ఆ మెరిట్ లిస్ట్లో ఉన్న వాళ్ళు మీకు సంబంధించినటువంటి అవన్నీ డాక్యుమెంట్స్ అవన్నీ ఇస్తే వెరిఫై చేసి ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది నెక్స్ట్ మంత్ 7వ తేదీ లోపల విత్ ఇన్ 1 మంత్ లోపల రిక్రూట్మెంట్ అనేది కంప్లీట్ చేస్తామని NOTIFICATION నుండి మనకి ఇచ్చారు. ఇదంతా వచ్చేసి గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఏజ్ రిలాక్సేషన్స్ కూడా ఉంటాయి. ఇక్కడ NOTIFICATION ఇచ్చిన ప్రకారం ఏంటంటే చాలా రకాల పోస్టులకు చూడండి, ఇక్కడ ప్రతి ఒక్క పోస్ట్ కూడా క్వాలిఫికేషన్స్ ఇచ్చారు. ఈ ల్యాబ్ అటెండర్కి వచ్చేసి 10th క్లాస్ పాస్ అయ్యి ల్యాబ్ అటెండెంట్ కోర్స్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, లేదా ఇంటర్మీడియట్లో వొకేషనల్ కోర్స్ చేసిన వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు అని అడుగుతున్నారు. థియేటర్ అసిస్టెంట్ కానీ పోస్ట్ మార్టం అసిస్టెంట్ వీళ్ళకి ఏంటంటే 10th క్లాస్ పాస్ అయితే చాలు. ఈ పోస్ట్ మార్టం అసిస్టెంట్కు 10th క్లాస్ పాస్ అయితే చాలు. ఎలాంటి మీకు ఎక్స్పీరియన్స్ కూడా ఉండాల్సిన అవసరం లేదు. వీళ్ళు ఏమి ఎక్స్పీరియన్స్ ఏమి అడగడం లేదు. థియేటర్ అసిస్టెంట్కు మాత్రం ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉండాలని అడుగుతున్నారు. ప్లంబర్కి వచ్చేసి 10th pass అయ్యి ITI చేసిన వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. ITIలో ఫిట్టర్ చేసిన వాళ్ళు కానీ, మెకానికల్ చేసిన వాళ్ళు కానీ, సో ITI mechanic చేసిన వాళ్ళు కానీ, ప్లంబింగ్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ ప్లంబర్ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. జనరల్ డ్యూటీ అటెండెంట్కి వచ్చేసి జస్ట్ 10th క్లాస్ పాస్ అయిన వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఎలక్ట్రీషియన్కి వచ్చేసి 10th క్లాస్తో పాటు మీకు ITIలో డిప్లొమా ఇంజనీరింగ్, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ కానీ, లేదంటే ITIలో ఎలక్ట్రికల్ చేసిన వాళ్ళైనా, ఎస్ ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. సర్టిఫికేట్ మీ దగ్గర ఉండాలి. ఆ సర్టిఫికేట్ కూడా మీరు పెట్టాలని మనకు NOTIFICATION అయితే చెప్తున్నారు. ఇంకా నెక్స్ట్ ఇంపార్టెంట్ డీటెయిల్స్ వచ్చేసి ఏజ్ లిమిట్ అండి. చాలా మందికి తక్కువ ఏజ్ ఉన్న వాళ్ళు జాబ్స్ కోసం మిస్ అవుతూ ఉంటారు. కొంచెం ఏజ్ పెరగగానే NOTIFICATIONకి అప్లై చేసుకోలేరు. ఈ NOTIFICATIONలో మాత్రం 42 సంవత్సరాల వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా SC ST వాళ్ళు ఎవరైనా ఉంటే బీసీ వాళ్ళకి కానీ ఇంకొక 5 సంవత్సరాలు ఎక్స్ట్రా ఇచ్చారు. అంటే 42 ఒక 5 47 వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు వచ్చేసి 52 సంవత్సరాలు ఉన్నా కూడా NOTIFICATIONకి అప్లై చేసుకోవచ్చు. అంటే ఎక్కువ ఏజ్ ఉన్న వాళ్ళు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అని చెప్తున్నారు. మీరు వచ్చేసి దీనికి డిమాండ్ డ్రాఫ్ట్ తీయాలి. ఫీజు పే చేయాలంటే మాత్రం డిమాండ్ డ్రాఫ్ట్ తీసి మీరైతే district coordinator hospital service Chittoor, అంటే మనకు ఈ NOTIFICATION ప్రస్తుతం వచ్చేసి చిత్తూరు నుంచి రిలీజ్ అయింది. మొత్తం ఏపీ వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకోవాలనుకుంటే ఆల్ మొత్తం అందరూ అప్లై చేసుకోవచ్చు. కాబట్టి సో అప్లై చేసుకునే అనుకునే వాళ్ళు ఇక్కడ ఫీజు ఏదైతే ఇచ్చారో వాళ్ళు కాంట్రాక్ట్ బేసిస్కు ఒక రకంగా ఫీజు ఇచ్చారు, అదేవిధంగా అవుట్సోర్సింగ్ బేసిస్కు ఇంకో రకంగా ఫీజు ఇచ్చారు. అది పే చేసి మీరు అప్లై చేసుకోవాలి. మేజర్గా సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటే దీనికి ఎగ్జామినేషన్ అంటూ ఏమీ ఉండదు. మీకు ఏదైతే మీరు 10th క్లాస్ పోస్ట్కి అప్లై చేసినా, ఇంటర్మీడియట్కి అప్లై చేసినా, డిగ్రీ వాళ్ళైనా సరే మీ క్వాలిఫికేషన్లో వచ్చిన మార్కులు, అంటే మీ ఏరియాలో మీకు తక్కువే మార్క్స్ వచ్చి ఉండొచ్చు, కానీ మీ ఏరియాలో ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు అప్లై చేసుకోకపోతే పోస్ట్ మీకే ఇచ్చారు. మెయిన్ వచ్చేసి మనకు ఎక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళ కోసమని ఈ యొక్క NOTIFICATION అనేది ఎవరైతే మెరిట్ లిస్ట్ అనేది తీస్తారు. 75% మార్క్స్ అనేటివి మీకు వచ్చిన అకాడమిక్స్ నుంచి తీసుకొని క్యాల్కులేట్ చేస్తారు. అదేవిధంగా మీరు కొంచెం వచ్చేసి అంటే ఒకవేళ ఎవరైనా ఆల్రెడీ గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో చేసే వాళ్ళు అప్లై చేసుకుంటే వాళ్ళకి కొంచెం వెయిటేజ్ ఇస్తారు. సో ఈ విధంగా ఇందులో ఉన్నటువంటి రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. కాబట్టి సో అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు అప్లై చేసుకోండి. ఇక్కడ మీరు సెండ్ చేయాల్సినటువంటి అంటే అప్లికేషన్ ఫామ్తో పాటు మీరు ఏమేమి సర్టిఫికేట్స్ పెట్టాలి, మీ 10th క్లాస్ మార్క్ లిస్టు, అదేవిధంగా ఒకవేళ మీరు IT కింద కానీ డిప్లొమా కింద కానీ అదేవిధంగా వేరే కోర్సుల కింద అప్లై చేస్తున్నట్టయితే వాటికి సంబంధించిన మార్క్ లిస్టులు కానీ, సో మీకు సంబంధించినటువంటి Aadhaar card, date of birth certificate, study certificates, fourth class నుంచి 10th క్లాస్ వరకు ఉన్నటువంటి స్టడీ సర్టిఫికేట్స్ ఇవన్నీ పెట్టి మీరు అప్లికేషన్తో పాటు వాళ్ళకైతే సబ్మిట్ చేయాలి. సో అప్లికేషన్ ఏంటి, సో చూడండి, ఇప్పుడు నేను అప్లికేషన్ కూడా మీకు చూపిస్తాను. దాంతోపాటు వీళ్ళకి సంబంధించి కొన్ని కొన్ని సర్టిఫికేట్స్ ఇచ్చారు. ఇందులో మీకు ఏదైనా యూజ్ అవుతుందంటే డౌన్లోడ్ చేసుకొని అది కూడా సబ్మిట్ చేయండి. ఇది application form, government of Andhra Pradesh health medical family welfare department నుంచి మనకి NOTIFICATION రిలీజ్ అయింది. ఇందులో వచ్చేసి చాలా రకాల పోస్టులు అయితే కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్ విధానంలో తీసుకుంటున్నారు గవర్నమెంట్ డిపార్ట్మెంట్లోనే. కాబట్టి ఇక్కడ మీరు application for the post of అని ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారో అదంతా రాసి మీ డీటెయిల్స్ అన్ని క్లియర్గా ఫిల్అప్ చేసి ఇక్కడ అడ్రస్ అనేది, కమ్యూనికేషన్ అడ్రస్ అనేది పర్ఫెక్ట్గా ఇవ్వాలి. చాలా మంది రెంటెడ్ హౌస్లలో ఉంటే మాత్రం ఆధార్ కార్డులో ఉండే అడ్రస్ కాకుండా ప్రజెంట్ అడ్రస్ ఇవ్వండి. రెంట్ ఏదైనా హౌస్ మారింటే ప్రజెంట్ ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ అడ్రస్ ఇస్తే వాళ్ళు మీకు కొరియర్ పంపించడానికి, పోస్ట్ పంపించడానికి ఆ అడ్రస్కి అయితే పంపిస్తారు. కాబట్టి ఇక్కడ మీ డీటెయిల్స్ అన్ని ఫిల్అప్ చేసిన తర్వాత వీళ్ళు ఇచ్చినటువంటి అడ్రస్కి అయితే మీరు సెండ్ చేయాలి. ఏ అడ్రస్ ఇచ్చారనేది ఇక్కడ చూడండి. ఏ అడ్రస్లో మీరు ఈ యొక్క అప్లికేషన్ అనేది సెండ్ చేయాలి అనేది కూడా మనకు NOTIFICATION అయితే మెన్షన్ చేశారు. ఈ ఇచ్చినటువంటి అడ్రస్కు మీరు దాన్ని అయితే సెండ్ చేయాలి. చూడండి, the district coordinator of hospital services Chittoor. So ఈ అడ్రస్కి వచ్చేసి మీరు సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా దీనికి సంబంధించి ఏదైనా డౌట్లు ఉంటే కింద కమెంట్ సెక్షన్లో నేను దీనికి సంబంధించిన PDF form ఇచ్చాను, అందులో అప్లికేషన్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. సో ఇంకా ఏదైనా డౌట్లు ఉంటే మీరు డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళి సబ్మిట్ చేయాలంటే అప్లికేషన్లు, సరేనా? ఇంకా మీకు ఏదైనా డౌట్లు ఉంటే కమెంట్ సెక్షన్లో అడగండి. అలాగే వీళ్ళకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ కూడా chittoor.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి చూడండి. Thank you.